Welcome to Ramana's Edu Zone YouTube channel. ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈ చిన్న వీడియోలో మనము ఈఓ గ్రేడ్ త్రీకి సంబంధించి పేపర్ టూలో భాగంగా మహాభారతంలో మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి అంకెల గురించి చూద్దాం. అంటే గత వీడియోలో మనం ఏం చూసాము, రామాయణంలో సో మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంకెల గురించి చూసాం. ఈ వీడియోలో మనం ఏం చూద్దాము అంటే సో మహాభారతంలో మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి అంకెల గురించి మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్లో చర్చిద్దాం. సో ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుగా బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ మనకు ఐదు రోజులు. సో ఈ ఐదు రోజులు అనగానే మనం గుర్తు రావాల్సినటువంటి ముఖ్యమైనటువంటి పాయింట్ ఏంటంటే సో ద్రోణుడు ఎన్ని రోజులు కౌరవ సేనకు నాయకత్వం వహించాడు అంటే మనకు తెలుసు ఇక్కడ. సో ఇక్కడ మనకు కురుక్షేత్రం జరిగినప్పుడు సో ద్రోణుడు ఎన్ని రోజులు కౌరవ సేనకు నాయకత్వం వహించాడంటే ఐదు రోజులను గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ పన్నెండు. సో ఈ పన్నెండు అనగానే మనకు గుర్తు రావాల్సిన విషయం ఏంటంటే సో భాగవతంలోని ఎన్ని స్కందములు కలవు అంటే పన్నెండు స్కందములు కలవు అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక సంవత్సరం. సో ఒక సంవత్సరం అనగానే మనకు మహాభారతంలో గుర్తు రావాల్సినటువంటి ముఖ్యమైనటువంటి పాయింట్ ఏంటంటే సో పాండవులు అజ్ఞాతవాసాన్ని ఎన్ని సంవత్సరాలు గడిపారు. సో పాండవులు వచ్చేసరికి అజ్ఞాతవాసాన్ని ఎన్ని సంవత్సరాలు గడిపా గడిపారు అంటే మనకు ఒక సంవత్సరం అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి పద్దెనిమిది. సో ఈ పద్దెనిమిది అనగానే మనందరికీ సుపరిచితమే. ఈ పద్దెనిమిది అంటే సో ఆంధ్ర మహాభారతంలో ఉన్నటువంటి పర్వాల సంఖ్య అంత మనకు పద్దెనిమిది అని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఐదు సంవత్సరాలు. సో ఈ ఐదు సంవత్సరాలుగానే మనకు గుర్తు రావాల్సినటువంటి సో ముఖ్యమైనటువంటి పాయింట్ ఏంటంటే సో పాండవులు హస్తినాపురం వచ్చిన ఎన్ని రో ఎన్ని సంవత్సరాల తర్వాత సో ధృతరాష్ట్రుడు వారికి అర్ధరాజ్యం ఇచ్చాడంటే ఐదు సంవత్సరాలని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ ఏంటి మనకు ఏడు. సో ఇక్కడ మనకు బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ఏడు. సో ఈ ఏడని అని గుర్తు రావాల్సి గుర్తు రాగానే సో మనకు గుర్తు రావాల్సిన ముఖ్యమైనటువంటి పాయింట్ ఏంటంటే సో పాండవులు కురుక్షేత్ర సంగ్రమ సంగ్రామానికి ఎన్ని అక్షౌహిణుల సైన్యాన్ని సిద్ధం చేసుకున్నారు అంటే ఏడు అని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఏంటి మనకు రెండు. సో ఈ రెండు సార్లు అనగానే మనకు గుర్తు రావాల్సిన ముఖ్యమైన పాయింట్ ఏంటంటే మహాభారతంలో సో ధర్మరాజు శకునితో ఎన్నిసార్లు జూదమాడాడు. సో ధర్మరాజు శకునితో ఎన్నిసార్లు జూదమాడాడు అంటే రెండు సార్లు అని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ ఏంటి మనకు నెక్స్ట్ వచ్చేసరికి మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే వంద. ఈ వంద అనగానే మహాభారతంలో మనకు గుర్తు రావాల్సినటువంటి మరొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే సో ఎన్ని తప్పులు తర్వాత ఎన్ని తప్పుల తర్వాత కృష్ణుడు శిశుపాలనపై చక్ర ప్రయోగం చేశాడు. చాలా చాలా ఇంపార్టెంట్. ఎన్ని తప్పుల తర్వాత అంటే వంద తప్పుల తర్వాత అని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ ఏంటంటే మనకి ఇక్కడ సో నాలుగు. ఈ నాలుగు అనగానే మనకు గుర్తు రావాల్సిన ముఖ్యమైన పాయింట్ అంటే సో వేదవ్యాసుని సో వేదవ్యాసుని యొక్క ప్రధాన శిష్యులు ఎంతమంది అంటే నలుగురిని గుర్తుపెట్టుకోవాలి. ఈ నలుగురికే సో నాలుగు వేదాలను సో ఉపదేశించాడని మనకు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ ఏంటంటే మనకి ఇక్కడ రెండవసారి. సో నెక్స్ట్ ఏంటంటే ఈ రెండవసారి అనగానే మనకు గుర్తు రావాల్సిన ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ధర్మరాజు ఎన్నోసారి జూద క్రీడలో ఓడిపోయినప్పుడు ద్రౌపది వస్త్రాపహరణం జరిగిందంటే ఎన్నోసారి మనకు రెండవసారి అని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ ఏంటంటే మనకు ఇక్కడ పద్దెనిమిది రోజులు అంటే మనకు పద్దెనిమిది రోజులను గుర్తు గుర్తు రాగానే సో మన మహాభారతంలో గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైనటువంటి పాయింట్ ఏంటంటే కురుక్షేత్ర యుద్ధము ఎన్ని రోజులు జరిగింది. సో మొత్తం ఎన్ని రోజులు జరిగిందంటే పద్దెనిమిది రోజులు జరిగినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ పన్నెండు సంవత్సరాలు. ఈ పన్నెండు సంవత్సరాలు అనగానే మనకు మహాభారతంలో గుర్తు రావాల్సినటువంటి ముఖ్యమైనటువంటి పాయింట్ ఏంటంటే పాండవులు ఎన్ని సంవత్సరాలు అరణ్యవాసం చేశారు లేదా వనవాసం చేశారంటే పన్నెండు సంవత్సరాలను గుర్తుపెట్టుకోవాలి. ఇవి మనకు మహాభారతంలో మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి అంకెలుగా గుర్తుపెట్టుకోవాలి. సో వచ్చే వీడియోలో సో మరొక చాప్టర్ గురించి మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంకెల గురించి మనం తెలుసుకుందాం. Thank you.